V1 వార్తలకి స్వాగతం. క్రోధీనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. నిజామాబాద్ జిల్లా సాలూరా మండల పరిధిలోని సన్ఫ్లవర్ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మండలంలో దాదాపు 6000 క్వింటాళ్ల సన్ఫ్లవర్ పంటను రైతులు పండించగా కేవలం 2200 క్వింటాళ్ల పంటను మాత్రమే తెలంగాణ రాష్ట్ర మార్కెట్ నాఫెడ్ వారి ఆధ్వర్యంలో సాలూరా హోన్సా సహకార సంఘాలు కొనుగోలు చేశాయి. దాదాపు మండలంలో మరో 300 క్వింటాళ్ల సన్ఫ్లవర్ మిగిలిపోయింది. ప్రభుత్వం మద్దతు ధర సన్ఫ్లవర్ 6760 రూపాయలు ఉండగా బయట దళారులు కేవలం 4000 రూపాయలకే కొనుగోలు చేస్తున్నారు. ఈ విధంగా రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉన్నందున వెంటనే మిగిలిపోయిన సన్ఫ్లవర్ కొనుగోలు చేయాలి అని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. మరియు అదేవిధంగా అనేక గ్రామాల్లో సోమవారం రాత్రి కురిసిన వడగండ్ల వర్షానికి రైతన్న అనేక నష్టపు బారిన పడడం జరిగింది అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నోటికి వచ్చిన పంట వడగండ్ల వర్షానికి గింజలు రాలిపోవడంతో రైతన్నలు ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సతమతమవుతున్నారని రైతులు రోదిస్తున్నారు. అకస్మాత్తుగా వడగండ్ల వర్షం పడుతుండడంతో రోడ్లపై కళ్ళల్లో ఆరబోసిన ధాన్యం కూడా తడిసి ముద్దయిందని రైతులు రోదన చేస్తున్నారు. రైతు పంట పొలాలలో పండించిన ధాన్యం వడగండ్ల వర్షానికి కడగండ్లు మిగిల్చింది అని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. పంట పండించడం కోసం అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి పండడం కోసం అప్పులు తెచ్చి వడగండ్ల వర్షానికి నష్టం కలగడంతో ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నామని రైతులు తమ గోడును విన్నవిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తమను ఆదుకోవాలి అని రైతులు కోరుతున్నారు. లేకపోతే ఆత్మహత్యయే శరణమని రైతులు చెబుతున్నారు.
ఇన్ని రోజులు కొనుక్కుంటా పోతే ఖాళీ అయితే ఉంటూ ఉండే, మరి మిరుగం వస్తుంది. అవి అమ్ముకుంటాడు ఏంది, ఆడు లాగోడి మళ్ళీ మందు మన్ను ఏం తెచ్చుకుంటాడు, బాకీ ఏం కట్టుకుంటాడు, ఆడి హాలత్ ఏం కావాలో. ఒక ఆన పడితే నీళ్ళకి వెళ్ళి తేవకుండా గడ్డకు పోయి వెళ్తే మురిగిపోతాయి అవి. బేగి లేపితేనే మంచిగా ఉన్నది. గవర్నమెంట్ ఏదన్నా మాకు ఎలా చేస్తే మంచిగా ఉంటుంది. తేవద్దంటే తేనె తేలిళ్ళకు యాన్నో రోడ్డు మీద పోసుకొని అమ్ముకుంటారు. ఎంత వ్యవహారం మీద పెట్టి తీసుకున్నాం తీసుకున్నాం అంటే ఎట్లా? బయట వాళ్ళేమో ఏ విధంగా తల్లి చూడటిళ్ళు, వీళ్ళేమో సుక్కలు చూపియాటిళ్ళు. ఈ పొద్దు కొంటాం రేపు కొంటాం, ఈ పొద్దు కొంటాం రేపు కొంటాం అని అటు.
సాలూరా మండల్ मंडल में यहाँ पर सूर्यफूल डाले हम लोग। हाँ, अब सूर्यफूल डाल के 10-10, 15-15 दिन हो गया, यहाँ कांटा बंद हो गया। एक तो बारिश की तरफ से हम परेशान है। मार्केट में कोई गवर्नमेंट अगर लेती बोल के हम लोग यहाँ आके कुप्पा डाले, अब गवर्नमेंट लेने को तैयार नहीं, वो कोठा नहीं है बोल के बोल रहे। सोसाइटी वालों को हम जाके फोर्स कर रहे हैं, उन्होंने बोले हमारे पास कोठा नहीं है बोल रहे। अब बाहर अगर कोई व्यापारी को बिका है 4000 रुपये चिल्लर पूछ रहा, तो हमारी हालत क्या होना। एक तो अब बारिश से परेशान है, बारिश का मौसम ऐसा खराब है, हमारा माल यहाँ तो आके गिरा दिया, हम सोसाइटी के ग्राउंड में लाके हम माल डाल दिए। कुछ भी करना सरकार माल उठाना हमारा, नहीं उठाई तो बोल देना हमारे को, नहीं तो पहले ही बोल तो हम नहीं लाते थे यहाँ, हम किसको भी बिका लेते थे। मगर यहाँ लाके हमको परेशान करे रैयत को। रैयत का भी क्या टाइम नजीक आ रहा साहब, अभी क्या मई का महीना नजीक आ रहा, हमको अभी ये कि माला हमारे नहीं बिके तो अब आइंदा हम खेतों में नौकरा कैसा रखेंगे, हमें आगे का कारोबार कैसा चालू करेंगे, हमें इसमें सेटलमेंट होना ना हमारे को। अभी मई में हमारा काम दूसरा काम चालू होता, लिहाजा कोशिश यही है सरकार को कि जल्दी से जल्दी हमारा कोशिश करके हमारा माल उठाए पूरा।
సాలూరు మండల్ విలేజ్లో సన్ఫ్లవర్ తీసుకోవడం లేకపోవడం వల్ల ఇంతకుముందు తీసుకున్నారు, ఇప్పుడు ఇది అయిపోయిందని ఇప్పుడు ఆపరేషన్ 15 రోజులు. అది బయట అమ్ముతేనేమో 4000, అది ఈ గవర్నమెంట్ తీసుకుంటే 6760 రూపాయలు. ఒక్క ఎకరానికి 50,000 వస్తుంది. ఇదేమో ఇప్పుడు మేము బయట అమ్మటం వల్ల 4000తోని మాకు ఏం గిట్టుబాటు ధర రాకపోవడం వల్ల బాగా నష్టపోతున్నాము. దానివల్ల ఎన్నో ఇప్పుడు ఎకరానికి 50,000 మినిమం ఖర్చు అవుతుంది. ఇప్పుడు అది బయట అమ్మితే మాకు ఓన్లీ 20,000, 30,000 వస్తుంది ఆదాయం. దానివల్ల రైతు బాగా నష్టపోతున్నాడు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ తీసుకోవాలని మా యొక్క మనవి.
నా పేరు మియాపురం స్వరూప, మాది పర్లపల్లి. రాళ్ళబండి శ్రీనివాసు, మొట్లపల్లి గ్రామం చెందిన రాళ్ళబండి శ్రీనివాసు మా బిడ్డకు ఎస్ఐ జాబ్ ఇస్తానని, ఇప్పిస్తానని 11,50,000 రూపాయలు మా బిడ్డ తరఫున, కారుకు 2,50,000, చిన్న పరిశ్రమల లోన్ అని 3 లక్షలు. మా కొడుకు కూడా ఎంఆర్ఓ ఆఫీసులో చిన్న జాబు పెట్టిస్తానని అట్లా ఈ మూడు రకాలుగా మా దగ్గర 15,50,000 తీసుకోవడం జరిగింది. ఈ జాబు లేకపోతే మాత్రం నీకు 15 రోజుల ముందు చెప్పురా, నీ పైసలు నీకు ఇస్తా అన్నాడు. నా బిడ్డ మరి పాస్ కాకపోతే ఎట్లా బాబాయ్ అంటే, హాల్ టికెట్ నెంబర్ వేసి లేచి వస్తే మిమ్మల్ని వెనక నుండి తీసుకొచ్చి ముందర నిలబెడతా అన్నాడు. అవన్నీ ఇట్లా 2016లో ఇచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు బాబాయ్ జాబ్ ఏది, మా వరుసకు బాబాయ్ కావాలి, బాబాయ్ జాబ్ ఏది, పైసలు లేవు బాబాయ్ అంటే నువ్వేం చేసుకుంటావు చేసుకో, నువ్వు నాకు ఇచ్చిన నేను వేరేటానికి ఇచ్చిన, నీ ఇష్టమైనట్టు చేసుకో అన్నాడు. మాకు జాబ్ అవసరం లేదు బాబాయ్, నా బిడ్డ పెళ్ళికి ఎదిగింది, నేను పెళ్ళి కన్నా పైసలు ఇవ్వాలని ఎన్ని సంబంధాలు చూసినా అవి ఇచ్చగొట్టుడు, ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మా డబ్బులు ఇవ్వని మేము అడిగితే నువ్వేం చేసుకుంటావు చేసుకోపోమన్నాడు. నిన్న మొగుళ్ళపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బాబాయ్ పైసలు ఏమైంది, పైసలు ఏమైంది అని ఫోన్ చేస్తే నేను హైదరాబాద్ పోయినా, నాకు ఈ ఎమ్మెల్యే ఎరక, ఆ ఎమ్మెల్యే ఎరక, గండ్ర వెంకటరమణ ఎరక, ఈ ఈ జడ్జి ఎరక, ఆ జడ్జి ఎరక, ప్రతి ఎమ్మెల్యే జడ్జి నాకే పొద్దున్న లేచి నమస్కారం అంటారు బిడ్డ. కానీ మన చేతిలో పైసలు వాళ్ళ చేతిలో చిక్కినాయి, మనం ఇచ్చినంత తొందరగా రావు బిడ్డ అని ఇట్లా అరి గోస పుచ్చుకుంటాడు. 2016 నుండి ఇప్పటి వరకు రూపాయి 17,50,000 రూపాయలు. అధికారులు కొంచెం దండం పెడతా పంచని, ఇవి నా బాధను అర్థం చేసుకొని నా పైసలు ఇప్పేయగలరని కోరుతున్నా.
నా పేరు పోషక్క, మోట్లపల్లి, అల్లబండి శ్రీనివాసు. పైసలు మేము సీఎం ఫండ్ కింద పెడితే మా కోడలు చచ్చిపోయిందని లక్షకు నేను 4 లక్షలు ఇప్పిస్తా, 1 లక్ష రూపాయలు ఇవ్వనంటే మేము 70,000 ఇచ్చినాం. 70,000 ఇస్తే ఇప్పుడు అవి ఎక్కడున్నాయి ఇవి ఎక్కడున్నాయి అంటాడు. పైసలు ఇప్పుడు లేవు పో, ఇత్త పో, ఇట్లేంది అట్లేంది అని అంటాడు. మా.